నమస్తే అండి, సూర్యకుమారిని. చూసారా, దానిమ్మ చెట్టు అండి. టెర్రస్ గార్డెన్లో దానిమ్మ చెట్టు ఎంత చక్కగా కాసినాయో చూసారా. ఇవి అన్నీ తయారవ్వలేదు. నేను తయారైన అన్నీ కూడా నేను కోయలేదండి. ఒక 4-5 కాయలు మాత్రమే కోస్తున్నాను. జస్ట్ మీకు నేను ఆ చెట్టుని చూపిస్తున్నాను. ఎంత చక్కగా కాసినాయి చూసారా. ఇది ఎక్కడో మనకి కింద మనకి బ్యాక్ యార్డ్లో కానీ పొలాల్లో కానీ మరి ఫ్రంట్ మనకి ప్లేస్ ఉండి వేసుకోవడం కానీ కాదండి. ఓన్లీ టెర్రస్ గార్డెన్లో మనం చక్కగా ఇలా పండించుకోవచ్చు. ఫ్రూట్స్ ఏంటి, వెజిటేబుల్స్ ఏంటి, నేను లాస్ట్ వీడియోలో పెట్టాను పసుపు ఎంత చక్కగా కాస్తున్నాయనండి. నేను మీకు చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేసుకోండి. ఏమండి, నన్ను ఎవరో పసుపు గురించి పంపించమన్నారు. నేను ఆల్రెడీ అన్నీ బాయిల్ చేసేసాను ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ నాకు కొన్ని విత్తనాల కోసం ఉంచుకున్నాను. మనకి రైతు బజార్లో దొరుకుతాయండి పచ్చి పసుపు కొమ్ములను అడిగితే ఇస్తారు. రైతు బజార్లో పెడుతూ ఉంటారు, కొంచెం అబ్జర్వ్ చేస్తే దొరుకుతుంటాయండి. ఇది వచ్చేసరి దానిమ్మ చెట్టు గురించి చెప్తున్నాను కదా. ఈ దానిమ్మ చెట్టుని నేను ఇంచుమించుగా 5 ఇయర్స్ అవుతుందండి. కానీ నాకు ఫస్ట్ 2 ఇయర్స్ అస్సలు నాకు ఒక కాయ రాలేదు. ఎందుకంటారా, ఎంత మొగ్గ ఎంత చక్కటి పిందులు దిగేవో ఉడతలు మొత్తం కొరికి పడేసేయండి. అసలు ఫస్ట్ దీన్ని నేను ఒక డ్రమ్లో పెట్టాను. డ్రమ్ అంటే ప్లాస్టిక్ మన వాటర్ పెయింట్ డబ్బాలు ఉంటాయి కదా, దాంట్లో పెట్టానండి. అందులో పెట్టినా నాకు చాలా మొగ్గ చక్కగా దిగింది, కానీ ఒక్క కాయ నాకు చేతికి రాలేదండి. అది మొదట్లోనే పిందెల కింద ఉండగానే మరి ఉడతలండి భయంకరంగా కొట్టి పడేస్తే చాలా బాధ కలిగింది. నా నమ్మకము నేను ప్రేయర్ చేసుకున్నాను. ఆ తర్వాత నాకు నా గార్డెన్లోకి పిల్లి రావడం, ఆ పిల్లి వచ్చిన దగ్గర నుంచి నాకు గార్డెన్లోనండి ఎలకలు కానీ ఉడతలు కానీ తొండలు కానీ ఏమేం ప్రాబ్లం లేదు. అప్పటి నుంచి నాకు చాలా చక్కగా కాపు కాస్తుంది. మరి నేను దీనికి ఇచ్చే ఏవి పోషకాలు ఏంటనే చూసారా, అది బరువు అండి, నేను చూసుకోలేదా, కొమ్మ లాగుతుంటే వచ్చి మీద పడిపోయింది. కాయలు చాలా బరువుగా ఉన్నాయి. అంటే నేను ఆ కొమ్మని నేను ఊహించలేదు మీదకి వస్తుంది, జస్ట్ పక్కన తగిలేసింది. కానీ దేవుని దయవల్ల ఏం దెబ్బ తగలేదు అనుకోండి. ఏదేమైనా అంతంత సైజు పెద్ద సైజు కాయలు చక్కగా కాసినాయండి. వీటికి నేను ఏమి ఇచ్చాను అంటే సమ్మర్లోనే మాగిన పశువుల ఎరువు నేను ఇవి ఇచ్చేసి వదిలేసానండి. సమ్మర్ అంటే మళ్ళా సమ్మర్ వచ్చేస్తుంది, అంటే నేను మే నెలలో వేసేసి వదిలేసాను. అప్పటి నుంచి నేను ఈ మధ్య కాలంలో 4-3 సార్లు నేను ఎగ్ ఆయిల్ ఇస్తున్నాను అంతేనండి, ఇంకేమీ ఇవ్వడం ఇవ్వలేదు.
కానీ టైం టు టైం వాటర్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఇక నేను వేరే ఏమీ పోషకాలు ఏమీ ఇవ్వలేదు. కిచెన్ వేస్ట్ని కూడా నేను ఇవ్వలేదు. కానీ ఏం చేశానంటే నేను ప్లాస్టిక్ డబ్బాలు మన కూల్ డ్రింక్ బాటిల్స్ని పైన కట్ చేసి అందులో కిచెన్ వేస్ట్ వేసేసి అలా మట్టిలో గుచ్చేసి వదిలేసానండి. ఆ మధ్యకాలంలో కొన్నాళ్ళు అలా చేశాను. అంటే వర్షాల టైంలోనే మనకి ఈ కిచెన్ వేస్ట్ అది మనకి మట్టిగా తయారవడం అనేది జరగదండి, కుళ్ళిపోద్ది, వాసన వచ్చేస్తుంది. అందుకని నేను అలా బాటిల్స్లో వేసి పెట్టేస్తుంటాను. అది కూడా నేను ఒకసారి చూపించాను మీకు. అంతేనండి. దానిని బట్టి మరి ఒక 4-5 టైమ్స్ ఇచ్చానేమో అంతేనండి ఎగ్ ఆయిల్. దానిని బట్టి ఏదేమైనా చాలా చక్కగా పూతొచ్చింది, పిందులు దిగినాయి, కాయలు బ్రహ్మాండంగా తయారైనాయండి. ఇవి ఇందులో నేను ఒక 4-5 కాయలు మాత్రం కోస్తున్నాను, మిగతావన్నీ కోయట్లేదు. చూసారా ఇక్కడి నుంచి ఒకసారి వ్యూ నా టెర్రస్ గార్డెన్. ఇది ఒక పక్క మాత్రమే, ఇంకా చాలా ఉంది వెనక వైపు, బ్యాక్ సైడ్ అంతానే. ఇది జస్ట్ ఇలా మీకు ఒక నజరు వేస్తున్నాను అంతే. కానీ దానిమ్మకాయల గురించి మీకు చెప్తున్నానండి. దానిమ్మ చెట్టుని మనం ఈజీగా పెంచుకోవచ్చండి. చక్కగా మనకి కాయలు ఎంత తీయగా ఉంటాయో, ఎంత ఫ్రెష్ ఫ్రూట్స్ మనకు దొరుకుతాయి. మీరు తప్పకుండా వేయండి. అది మనము కొంచెం పెద్ద సైజు డ్రమ్ములో వేసుకుంటే ఇంకా మంచిగా మనకి కాపు వస్తుంది. ఇది ఒక చిన్న సైజు మడి. నేను ప్లాస్టిక్ పెయింట్ డబ్బాలో నుంచి ఈ మడిలోకి నేను షిఫ్ట్ చేసి వదిలేసాను అనమాట. ఇదిగోండి ఈ 3 కాయలు, ఇంకో 2 కాయలు కోసుంటాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఏది ఏమైనా అండి, కాయలు కలర్ కూడా మీకు నేను చూపిస్తాను. కాయలు లోపల గింజ ఎంత బాగుందో అని, కలర్ ఎంత బాగుంటుందో. ఏదైనా మనం కొంచెం కష్టపడితే దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. మరి ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తూ మీకు చూపించడానికి అర్థం ఏంటంటే, మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకుంటారని చెప్పి. మనము ఎంత మనకి ఏరియా ఉంటే అంత ఏరియాలోనే పెంచుకోవచ్చు. ఒక్క 2 మొక్కలు మనం ఏ డ్రమ్ములో పెట్టినా కూడా చాలా చక్కగా ఇంటికి సరిపడా కాయలు వస్తాయండి, చేసుకోవచ్చు. కాదంటే మరి కష్టపడాలి, టైం టు టైం మనం వాటికి ఇవ్వవలసినవి ఇవ్వాలి. మరి కిచెన్ వేస్టు, డ్రై లీవ్స్, మాగిన పశువుల ఎరువు, ఇది నా మొక్కల యొక్క ఆహారము. మధ్య మధ్యలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అడపా దడపా ఇస్తున్నాను. కంటిన్యూగా ఇవ్వడం అవ్వట్లేదు. కంటిన్యూగా అంటే వీక్లీ వన్స్ ఇచ్చేదాన్ని ఒకప్పుడు, ఇప్పుడు ఇవ్వడం అవ్వట్లేదండి, నాకు టైం కుదరక. కానీ చక్కగా నాకు కాపుకి వస్తున్నాయి, చూస్తున్నారు కదా, నా కాపు అంతా మీకు చూపించాను నేను. కాబట్టి మీరు ఎంత కష్టపడతారో అంత ఫలాన్ని మీరు కోస్తారు. కాబట్టి మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగున్నాయి. దానిమ్మకాయలు కోసి కూడా మీకు చూపిస్తాను నేను. అంటే లోపల గింజ ఏ కలర్లో ఉందో ఎలా ఉందో అనేది. తింటే మాత్రం చాలా తీయగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అన్ని కాయలు కొయ్యలేదు నేను, కొన్నే కోసాను, అవసరాన్ని బట్టి కోసుకోవచ్చులే అని.
ఇంకా కొంచెం సైజులు బాగానే పెరుగుతున్నాయి, చక్కగా ఉన్నాయండి. చాలా సైజు బాగా పెరిగింది. నేను ఇంకొక డ్రమ్లో, అంటే డ్రమ్ కాదు, పెయింట్ డబ్బాలో కూడా పెట్టాను. అది కూడా ఇప్పుడు పూత రావడం మొదలుపెట్టింది. దానిమ్మ చెట్లు నేను 2-3 వేసాను. అంటే నాకు ఉడతల వలన రాకపోవడం వల్ల దేనివల్ల మనకు కాపు రావట్లేదు అని కూడా కొన్నాళ్ళు ఆలోచించాను. కానీ కాపు రావడానికి బాగానే వస్తున్నాయి, కానీ ఉడతలు కొరికి పడేసినాయండి. ఇదేనండి మరి నా గార్డెన్ యొక్క పంటను మీకు చూపిస్తూ ఏమి ఇస్తాను అంటే, నేను ఇచ్చేది డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్, మాగిన పశువుల ఎరువు అన్నీ నేను లేరు లేరుగా బ్యాగుల్లో వేసేసి ఉంచుతాను. అవి మొక్కలకి ఇచ్చేస్తుంటాను. ఒక్కొక్కసారి కిచెన్ వేస్ట్ నేను బాటిల్స్లో, మన కూల్ డ్రింక్ బాటిల్లోని పైన కొంచెం కట్ చేసి అందులో వేసి అదే అలా వదిలేస్తే ఆ లిక్విడ్ కింద మొక్కలకి వెళ్తుందండి. తర్వాత పైన బాటిల్లో ఉన్నది మనకి మట్టి కింద తయారైపోద్ది. అంతే. చాలా మొక్కలు కూడా చక్కగా ఫ్రెష్గా బాగుంటాయి, పెరుగుతాయి. వాటి కోసం మనం స్పెషల్గా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మాగిన పశువుల ఎరువు ఒక గుప్పుడు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే బాగుంటుంది. ఆ తర్వాత కొంచెము వేపపిండి ఒక గుప్పుడు వేస్తూ ఉంటే అండి ఏ రకంగానూ కూడా మనకి చీడపీడల బాధ ఉండదు. అవి కొంచెం అప్పుడప్పుడు గుప్పుడు పిండి మనం వేస్తూ ఉంటే కూడా మంచిది. ఇదండి దానిమ్మ చెట్టు, దానిమ్మకాయలు కోసింది. ఈ చెట్టు కొమ్మ ముందుకు వచ్చింది, మీద పడిపోయింది చూసారు, అది ఇది. దీన్ని ఇప్పుడు నేను మళ్ళీ వెనక్కి తీసి కట్టాలి. ఆ పైకంటే ఉన్నాయి, కొయ్యడం అవ్వట్లేదు నాకు. జస్ట్ నేను ఇప్పుడు ఒక 4-5 కాయలు కోసాను అంతే. మీకు చెట్టు చూపిస్తూ నాకు కొన్ని కాయలు అవసరం వచ్చి కోస్తూ మీకు చూపిస్తున్నాను. టెర్రస్ గార్డెన్లోనండి మనం పెంచుకోలేనిది ఏమీ లేదండి. కొబ్బరికాయలు మాత్రం ఎప్పుడు నేను కొబ్బరి చెట్టు వేయలేదు, కొబ్బరికాయలు కాయవేమో కానీ ఏమో మరి అది కూడా ఎవరైనా మరి మన వాళ్ళు ఎవరైనా వేసి పెంచారేమో తెలియదు, ట్రై చేస్తే వస్తాయేమో కూడా తెలియదు. ప్రతి ఫ్రూట్ని మనం చక్కగా టెర్రస్ గార్డెన్లో మనం పెంచుకోవచ్చు. ఇదిగోండి మొత్తం కాయలన్నీ మీకు చూపిస్తున్నాను నేను. ఇంకా కోస్తే ఓ 10-15 కాయల దాకా దొరకచ్చు, కానీ నేను అప్పుడే ఎందుకు అన్నీ కోయడం అని కోయలేదండి. ఇదండి దానిమ్మ చెట్టు యొక్క ఫ్రూట్స్ నేను ఎలా హార్వెస్ట్ చేసుకుంటున్నాను మీకు చూపిస్తూ, నేను హార్వెస్ట్ చేస్తూ మీకు చూపించాను నేను. మీరు కూడా ట్రై చేయండి. ఎంతైనా మనకి మన చేతులతో పండించుకున్నది ఆ యొక్క సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. మరి ఒక రకంగా చెప్పాలంటే అండి, టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయడం కూడా మనకి మంచి ఎక్సర్సైజ్ కూడా. ఇప్పుడు నేను ఈ కాయని మీకు కోసి చూపిస్తాను. ఇదిగో చూసారా రంగు ఎలా ఉందని, లోపల గింజ కూడా మంచి కలర్ అండి.
మీకు నేను కోస్తూ చూపిస్తూ చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీ దయగల హస్తం మాపై
ఉంచినందుకు మీకు ఎంతో వందనాలు.
మీ దయా కనికరం మాపై సమృద్ధిగా ఉంచినందుకు మీకు వందనాలు ప్రభా. దేవా, మరి ముఖ్యంగా మా టెర్రస్ గార్డెన్పై మీ దయగల హస్తం ఉంచి కాచి కాపాడుతున్న విధానం కొరకు వందనాలు. అలాగే మా ప్రియులైన వారు కూడా ఎంతోమంది ప్రభా గార్డెన్ పెట్టుకోవాలని, మెయింటైన్ చేయాలని చేస్తున్న వారికి ప్రతి ఒక్కరికి మీ సహాయం దయచేయండి ప్రభా. మీ కాపుదల, మీ భద్రత ప్రతి ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ముఖ్యంగా మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిపైన మీ ధైర్యాన్ని ఇచ్చి మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. దేవా, మా దేశ పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి, మా రాష్ట్రాన్ని కాపాడండి, ప్రతి విషయంలోనూ మీ సహాయం దయచేయండి ప్రభా. ప్రపంచంలో నెమ్మది, సమాధానం దయచేయండి ప్రభా. నైనా ఎంతోమంది బలహీనంగా, అనారోగ్యంగా ఉన్న వారి విషయంలో సహాయం దయచేసి ముట్టి స్వస్థపరచమని. ఎగ్జామ్స్ టైం ప్రభా, ఇప్పుడు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి మెడికల్ లైన్, ఇంజనీరింగ్ లైన్, తర్వాత అనేక రకాల లైన్లో వెళ్ళే బిడ్డలు పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారు. ప్రతి ఒక్కరికి మీరు తోడేయండి, దీవించి ఆశీర్వదించమని ప్రభా. మీరు మా గార్డెన్ని ఆశీర్వదించినందుకు వందనాలు. ఇంకను కాచి కాపాడి భద్రపరచుకోమని, ఆశీర్వదించి మీ రాజ్యానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచుకోమని నజరేయుడైన యేసునామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూసారండి కలర్ చూసారా ఎంత బాగా వస్తున్నాయని, మంచి కలర్ అండి. మరి అది చాలా అందంగా ఉంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే యూస్ఫుల్ అనిపిస్తుంది, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Bye అండి.